Hello guys, welcome back to my channel. So ఈ వీడియో అయితే చాలా స్పెషల్ వీడియో అనమాట. ఎందుకంటే స్పెషల్ డే కాబట్టి. ఇంతకీ ఏం స్పెషల్ డేనో తెలుసుకోవాలంటే వీడియో లాస్ట్ వరకు చూడండి, మధ్యలోనే చెప్పేస్తాను అనుకోండి ఎలాగో. సో ఎక్కడైతే నేను మార్నింగ్ మార్నింగే లేచి ఈ మధ్య కొంచెం బాడీ పెయిన్స్గా ఉంటున్నాయి అనమాట. అందుకని చెప్పేసి కొంచెం స్ట్రెచ్చింగ్ అయితే చేస్తున్నాను. స్ట్రెచ్చింగ్ చేసినప్పటి నుంచి కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది. సో మీలో కూడా ఎవరికన్నా అలా బాడీ పెయిన్స్ అలా ఉంటే కొంచెం స్ట్రెచ్చింగ్ చేస్తే చాలా ఈజీగా సెట్ అయిపోతుంది అనమాట. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు తగ్గించుకుంటే బెటర్ కదా, తర్వాత తర్వాత ఇంకా పెద్దగా అయిపోతుంది. సో నేను అలా కొంచెం సేపు స్ట్రెచ్చింగ్ చేసిన తర్వాత ఇంక ఇక్కడైతే ఫ్రిడ్జ్ తీయగానే నాకు ఒకటి కనిపించింది అనమాట. దాన్ని ఈరోజు వాడేద్దామని చెప్పేసి గట్టిగా ఫిక్స్ అయిపోయాను. సో అది వచ్చేసి ఇదే. నేనైతే జూడియోకి వెళ్ళినప్పుడు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, జూడియోకి వెళ్ళినప్పుడు అయితే నేను ఈ మాస్క్ తీసుకొచ్చాను, ఫేస్ మాస్క్. 2 మాస్క్ తెచ్చుకున్నాను అనమాట. ఫస్ట్దేమో టీ ట్రీ ఆయిల్, ఇంకొకటి నయాసినమైడ్ అనమాట. సో నయాసినమైడ్ తర్వాత వేసుకుందాం అని చెప్పేసి టీ ట్రీ ఆయిల్ అయితే ఫస్ట్ ట్రై చేస్తున్నాను. సో నేను ఫ్రిడ్జ్ డోర్ తీయగానే మా జున్నుగాడు కూడా వచ్చేసాడు అనమాట. వెంటనే వస్తాడు ఫ్రిడ్జ్ డోర్ తీయగానే, దాంట్లో ఏదో ఉన్నట్టు. సో చల్లగా ఉంటుంది కదా ఎండలకి, వాడికి బాగా ఇష్టం అనమాట. ఇంకా మార్నింగ్ చూసారా, మేము మార్నింగ్ మార్నింగే లేసామన్నమాట ఈరోజు, అందుకే ఎండ అంత చక్కగా వస్తుంది. కొంచెం సేపు అలా ఎండలో కూర్చోబెట్టాను. ఎండలో ఉండడం చాలా మంచిది కదా, మంచిగా విటమిన్ డి కూడా దొరుకుతుంది, వేరే సప్లిమెంట్స్ ఏం వాడకుండా అని చెప్పేసి ఇంకా నేను కూడా వాడు కూర్చోగానే ఇంకా నేను కూడా కొంచెం సేపు అలా నించుందామని చెప్పేసి వచ్చి నించున్నాను అనమాట. భలే ఉండింది, ఎందుకంటే ఈ మధ్య చాలా చల్లగా ఉంటుంది కదా, వర్షం పడ్డం వల్ల నైట్ అంతా చల్ల చల్లగా అనిపిస్తుంది. సో చాలా రోజుల తర్వాత సన్ వచ్చింది, అంటే మేము తొందరగా లేసాం కాబట్టి ఇంకా కొంచెం సేపు అలా ఎండలో అయితే ఉండి బాగా ఎంజాయ్ చేసామన్నమాట. Sunrise time, sunset time చాలా బాగుంటాయి కదా, అంటే గోల్డెన్ అవర్స్ అంటారు కదా. ఫొటోస్ కానీ వీడియోస్ కానీ మనల్ని మనం చూసుకున్నప్పుడు ఎంత చక్కగా అనిపిస్తామో, మంచిగా గ్లో అవుతున్నట్టు అనిపిస్తుంది కదా. సో ఇక్కడ నా ఫేస్ కూడా నాకు అట్లే అనిపిస్తుంది అనమాట. సో ఇంక ఇందాక చూపించాను కదా ఫేస్ ప్యాక్ తీసుకున్నాను అని చెప్పేసి, అదైతే వాడదామని చెప్పి ఇంకా ఇక్కడైతే రెడీ చేస్తున్నాను అనమాట. మామూలుగా అయితే ఫస్ట్ ఫేస్ వాష్ చేసుకొని తర్వాత కొంచెం డ్రై అయిన తర్వాత అప్పుడు మాస్క్ అప్లై చేసుకుంటే రిజల్ట్స్ చాలా బాగుంటాయి. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే ఫేస్ వాష్ చేసుకొని వచ్చేసాను. ఇక్కడ చూపిస్తున్నాను అనమాట మీకు. అదే నాకు ఇది తెలిసి 49 రూపీస్ ఎంతో పడింది, జూడియోలో బాగానే ఉంటుంది తక్కువగా. సో నేనైతే 2 తీసుకున్నాను, దాంట్లో అయితే ఇది ఫస్ట్ వన్ అనమాట. ఎందుకో నాకు చూడగానే దీన్ని యూజ్ చేయాలనిపించింది అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ ఓపెన్ చేయడానికి అయితే ట్రై చేశాను, కానీ మన చేతితో ఓపెన్ చేయడం అయితే ఇంపాసిబుల్ అనమాట. ఇంకా అందుకని చెప్పేసి సీజర్స్ కోసం వెతుక్కుంటున్నాను. నాకేంటంటే ఇలాంటివి బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత చేస్తే ఇంకా మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే కొంచెం బ్రేక్ఫాస్ట్ ఎక్కువగానే చేయాలి కాబట్టి తిన్న తర్వాత కొంచెం ఇలాంటి యాక్టివిటీ ఏదైనా చేస్తే మన వర్క్ క్యాలరీస్ కొంచెం తక్కువ అవుతాయి కదా, అందుకని చెప్పేసి అట్లా ఆ టైంలో చేయడం నాకు ఇష్టం. కాకపోతే ఈరోజు ఎందుకు పొద్దున్న లేవగానే వేసుకోవాలనిపించింది, అందుకని చెప్పి ఇంకా ఏం ఆలోచించకుండా జస్ట్ కొంచెం వామ్ వాటర్ తాగేసి ఫేస్ ప్యాక్ అయితే అప్లై చేసుకున్నాను.
చోటు చూపిస్తాడు ఫ్రెండ్స్.
తర్వాత ఇది మొత్తం ఇట్లా మెత్తగా చేసేసి ఒత్తేసి మొత్తం పైనుంచి వస్తుంది, అట్లా కాదు, ఇట్లా మెల్లగా కొంచెం ప్రెస్ చేసుకుంటా ఇక్కడ నుంచి తినాలి.
ఇది
అది పైన ఉంది కదా.
బాగున్నాయా? ఈ గుండె ఎందుకు మధ్యలో?
ఇవి నార్మల్ మామిడి పళ్ళు కాదు, అంటే రసాలు అంటారు కదా, అట్లా ఒత్తుకొని తింటే బాగుంటుంది అనమాట. అందుకని ఇక్కడ ట్రై చేస్తున్నాం. చోటుగాడికి తెలియదంటే నేను చూపించి మరీ తింటున్నాం అనమాట. ఫుల్ స్వీట్గా ఉన్నాయి. ఇప్పుడు వచ్చే మ్యాంగోస్ అన్నీ బాగున్నాయి. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే చాలా స్పెషల్గా చేసుకున్నాం అనమాట. ఎంతో ఇంట్రెస్ట్ పెట్టి చేశాను, చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి చికెన్ బిర్యానీ. సో ఇంతకీ ఈవెంట్ ఏంటని చెప్పలే కదా, స్పెషల్ డే స్పెషల్ డే అని చెప్పాను కానీ, సో ఈరోజు అయితే పెళ్లి రోజు అనమాట మాది. అందుకని చెప్పేసి పెద్దగా సెలబ్రేట్ చేసుకోకపోయినా కొంచెం మంచిగా చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి ఇంకా ఇక్కడైతే చేశాను బిర్యానీ. అండ్ ఇక్కడ సలాడ్ అనమాట, క్యారెట్, ఉల్లిపాయలు, ఇంకా నింబు. ఇక్కడ వచ్చేసి చికెన్ ఫ్రై. చికెన్ ఫ్రై అంటే కారం వేయలేదు, జస్ట్ పెప్పర్ పౌడర్ ఒక్కటేసి చేశాను, అద్దరిపోయింది. ఆ చికెన్ బిర్యానీలోకి ఈ కాంబినేషన్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. ఇంకా స్వీట్ పాయసం కంటే ఎప్పుడు అదే చేసుకుంటాం కదా అని చెప్పి ఇక్కడైతే ఫ్రూట్ సలాడ్ చేశాను. ఫ్రూట్ సలాడ్ కూడా అద్దరిపోయింది. ఇంకా మొత్తం తిన్న తర్వాత కొంచెం సేపు రెస్ట్ తీసుకొని ఈవినింగ్ అయితే ఇంకా అట్లా బయటికి వెళ్దామని చెప్పి స్టార్ట్ అయినాం ఇంటి దగ్గర నుంచి. మేము స్టార్ట్ అయ్యేసరికి 6 దాటిపోయింది అనమాట. యాక్చువల్గా అయితే కొంచెం ముందెళ్తే మా ఇంటి దగ్గర ఒక వాక్ వే లాగా ఉంటుంది, అక్కడ కొన్ని ఫొటోస్ తీసుకుందాం అనుకున్నాం. కానీ ఇంకా లేట్ అయిపోయింది అనమాట. మేమందరం రెడీ అయ్యి లేచి టీ తాగి ఫ్రెష్ అయ్యే వరకు ఇంకా టైం అయిపోయింది. సర్లే ఇప్పుడైనా ఏం కాదు కొంచెం ఫొటోస్ దిగుదామని చెప్పి ఇక్కడైతే స్టార్ట్ అయ్యాము. ఇంకా అయితే ఆ ప్లేస్కి అయితే రీచ్ అయిపోయాను అనమాట. సో చాలా బాగుంటుంది వాకింగ్ చేయడానికి, చాలా బాగా మంచి ప్లేస్ అనమాట. ఇక్కడ చాలామంది వాకింగ్ చేస్తుంటారు, లేదంటే మనం నేర్చుకోవడానికి స్కూటీస్ కానీ కార్ కానీ అట్లా నేర్చుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట ప్లేస్. మొత్తం చెట్లే ఉంటాయి చుట్టంతా, లైటింగ్ కూడా బాగానే ఉండే, ఎందుకంటే స్ట్రీట్ లైట్స్ వేశారు కదా అప్పటికి, ఇంకా మంచిగా అనిపించింది అనమాట. మంచి ఫొటోస్ అన్నీ దిగేసాము. దిగిన తర్వాత ఇంకా నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా షార్ట్లో స్పెట్స్ తీసుకుంటున్నానని చెప్పి. సో స్పెట్స్ అయితే పికప్ చేసుకోవడానికి వెళ్ళామన్నమాట లెన్స్ కార్ట్కి, నేను చోటు. ఎందుకంటే దారిలోనే మేము బయటికి ఎట్లానే వెళ్తున్నాం కాబట్టి ఇంకా దారిలోనే కదా, నాకు ఆల్రెడీ మెసేజ్ వచ్చిందనమాట. సో పికప్ చేసుకోవచ్చు అని చెప్పి, అందుకని చెప్పి ఇంకా నేను చోటుగా లోపలికి వెళ్ళి నా స్పెక్స్ అయితే పికప్ చేసుకున్నాము. నాకైతే రెండు స్పెక్స్ చాలా బాగా నచ్చాయి. కాకపోతే దాంట్లో నా పర్సనల్ ఫేవరెట్ అయితే వైట్. నెక్స్ట్ వీడియోస్ ఇంకా చాలా మంచి వీడియోస్ వస్తాయి, చూస్తూ ఉండండి. ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. మంచి మంచి వీడియోస్ అన్నీ ఎడిటింగ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను ఈ వీడియో ఈరోజు రిలీజ్ చేస్తున్నాను కదా, నెక్స్ట్ వీక్ అట్లా మంచి వీడియో ఒకటి పెడతాను, చాలా బాగుంటుంది, చూసేయండి ఖచ్చితంగా. అండ్ వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మేమైతే ట్యాంక్ బండ్కి వచ్చామన్నమాట, అట్లా అట్లా తిరుక్కుంటూ.
నెక్స్ట్ అయితే ఇక్కడ సచివాలయం చాలామంది చూసే ఉంటారు. ట్యాంక్ బండ్లో స్పెషల్ ఏముందో చెప్పండి. కాకపోతే ఏదో అట్లా ఫ్రెష్ ఎయిర్ కోసం ఎక్కడ పడితే అక్కడ నించోకుండా అట్లా తిరుగుతూ ఉంటే బాగుంటుందని చెప్పి మేమైతే ఇక్కడికి వచ్చామన్నమాట. ఇంకా కాసేపు అలా నించొని మేమే అనుకుంటే ఇంకా చాలా మంది ఉన్నారు అక్కడ, ఫుల్ రష్ అనమాట. ఇంకా ఇప్పుడు హాలిడేస్ కదా, ఇంకా తర్వాత అలా ఊరికి ఏం తిరుగుతామని చెప్పి మన చోటు ఒక ఐస్ క్రీమ్ తీసుకున్నాడు. సో ఐస్ క్రీమ్ తింటున్నాడు అనమాట. ఇంకా నేనైతే నాకు ఐస్ క్రీమ్ తినబుద్ధి కాలేదని చెప్పి ఇక్కడ ముంత మసాలా ఉంటుంది కదా, అంటే బొరుగు మసాలా, అది తీసుకున్నాను. యాక్చువల్గా చెప్పాలంటే నాకు టేస్ట్ అసలు నచ్చలేదనమాట. ఇంకా కొనుక్కున్నాం కాబట్టి తినక తప్పదు, ఇంట్లో చేసుకుంటేనే బాగుంటుంది అనిపించింది ఇంకా నాకు. సరే మేమిద్దరం అవి తినేసాం కదా అని చెప్పి ఇంకా మామ అవ్వ అయితే ఇక్కడ కట్లెట్ తీసుకుంటున్నారు, సమోసా కట్లెట్. ముందే వెదర్ చాలా చల్లగా ఉంది కదా, సో వేడిగా తింటే బాగుంటుంది అని చెప్పేసి ఇంక ఇక్కడ తీసుకుంటున్నాం అనమాట. మన చోటు జున్ను ఇంకా అవ్వ అయితే అక్కడ కూర్చున్నారు, లాంగ్ షర్ట్లో కనిపిస్తుంది కదా. సో నేను బొరుగులు తీసుకున్నాను కదా, అవి సగం తినేసి ఇంకా అవ్వకి ఇచ్చేసాను అనమాట. నాకు అస్సలు తినబుద్దే కాలేదు. చాట్ కూడా అంత బాగాలేదు అసలు, మొత్తం సప్ప సప్పగా ఉంది. ఎందుకో మరి నా నోరు అలా ఉందో లేకపోతే వారు చేయడమే అలా చేశారో నాకు తెలియదు, కానీ నాకైతే టేస్ట్ ఏమీ నచ్చలేదు. మళ్ళీ ఈ రిటర్న్ వచ్చేటప్పుడు అయితే టిఫిన్స్ ఉంటాయి కదా, బండి మీద టిఫిన్స్ పెడుతుంటారు కదా, సో అవి తీసుకొని ఒక బోండా తీసుకొని తిన్నాను అనమాట. నాకు అప్పుడు మంచిగా అనిపించింది ఫుల్గా. చట్నీ స్పైసీగా ఉంటే ఏ టిఫిన్ అయినా చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇంతకీ మీకే చట్నీ ఇష్టం అండ్ ఏ టిఫిన్ ఇష్టం కింద కమెంట్ చేయండి.
అదిగో అమ్మ చూడు, అమ్మ చూడు, కనపడదు. అదిగో అదిగో అమ్మ చూడు.
ఏ వద్దురా, కారం ఉంటది.
ఏం కాదు.
ఇంకా అట్లా తినేసి కొంచెం సేపు టైం స్పెండ్ చేసి ఇంటికైతే రిటర్న్ స్టార్ట్ అయిపోయామన్నమాట. ఈ వీడియోకైతే ఇంతే మరి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందు ముందు మంచి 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 వీడియోస్ వస్తాయి. సీ you మరి, బాయ్.